అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు. చాలామంది మొబైల్లో న్యూస్ పేపర్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఇది చాలా సింపుల్. ఇందుకోసం క్రోమ్ లేదా ఫైర్ఫాక్స్ బ్రౌజర్ ఉంటే సరిపోతుందండి. నేను క్రోమ్ బ్రౌజర్ని వాడుతున్నాను. క్రోమ్ బ్రౌజర్ని క్లిక్ చేసి ఇక్కడ రైట్ సైడ్ టాప్ కార్నర్లో 3 డాట్స్ ఉంటాయండి. క్లిక్ చేస్తే రిక్వెస్ట్ డెస్క్టాప్ ఉంది కదా, ఇక్కడ టిక్ మార్క్ ఆన్లో ఉండాలి. ఇక్కడ నాకు ఆన్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ బార్లో మనకు కావాల్సిన పేపర్ని ఈ పేపర్ అని టైప్ చేసి ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ సాక్షి ఈ పేపర్ని ఎంటర్ చేస్తున్నాను. సాక్షి ఈ పేపర్ ఇక్కడ ఉందండి. ఓకే, నెక్స్ట్ ఈ పేపర్ లింక్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మనకు కావాల్సిన ఎడిషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను అనంతపూర్ సెలెక్ట్ చేస్తున్నాను. Okay, Anantapur district select చేసిన తర్వాత డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుందండి. ఓకే, డౌన్లోడ్ క్లిక్ చేస్తున్నాను. ప్లీజ్ చెక్ చేస్తున్నాను, I'm not robot అని ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. ఓకే, క్లిక్ చేయాలి. డౌన్లోడ్ ఫుల్ న్యూస్ పేపర్స్ అని చూపిస్తుందండి డైరెక్ట్గా. లేదంటే ఒక్కోసారి కొన్ని ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. చెప్పిన ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి. డౌన్లోడ్ ఫుల్ న్యూస్ పేపర్స్ click చేస్తున్నాను. ఓకే, డౌన్లోడింగ్ ప్రిపేర్ అవుతూ ఉందండి. తర్వాత టాప్ సైడ్ రైట్ సైడ్ top కార్నర్లో 3 డాట్స్ ఉన్నాయి. ఇక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ క్లిక్ చేయాలండి. ఓకే, డౌన్లోడెడ్ అయిపోయిందండి. డౌన్లోడ్ కంప్లీటెడ్. ఓపెన్ చేసుకోవాలి. అంతేనండి. Thank you అండి.